ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం మనందరికీ కూడా అది ఆర్థిక సాయం చేసేటువంటి పరిస్థితులు గుర్తించుకోవాల్సిన కోరుతున్నాను. అదేవిధంగా ప్రత్యేకించి దుల్హన్ పథకం ద్వారా పేదెత్తి మహిళ పెళ్లి చేసుకోవాలంటే కుటుంబ భారమైపోయి ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా సపోర్ట్ గా ఉన్నటువంటి 50,000 రూపాయలు దుల్హన్ పథకం ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువకులు ఎవరైతే ఉంటారో దుకాణం మకాన్ని పేరిట వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం ఒక అంగడి పెట్టుకోవాలా లేకపోతే షాప్ పెట్టుకోవాలంటేనే 1,00,000 రూపాయల దాకా ఆర్థికమైనటువంటి ఒక లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అదే బీజేపీ ప్రభుత్వంతో అంటే బీజేపీతో మేమందరూ కూడా జతకట్టి ఈ రోజు ఉమ్మడిగా పోటీ చేస్తున్నటువంటి లక్ష్యంతో, అది ఏమంటే బీజేపీతో మీరు దోస్తీ కడుతున్నారు కాబట్టి వాళ్ళకు ఓట్లు వేయకూడదు, తద్వారా మీరందరూ కూడా ఇబ్బంది పెట్టారనేటువంటి ఒక ఆలోచన తీసుకున్నారు. గమనించండి, 2014 నుంచి 19లో మనకి ఏవైతే ఈ స్కీమ్లు ఇచ్చామో ఈ స్కీమ్లు ఇచ్చిన ప్రతిసారి కూడా బీజేపీ ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ముస్లిం మహిళలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మరీ మనం వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఇంకా పెద్ద ఎత్తున స్కీమ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారానే మీ అందరూ కూడా మంచి.
నియోజకవర్గంలో 2014-19 మధ్యకాలంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఏ ఒక్క ముస్లిం మైనార్టీ పైన కూడా చిన్న దాడి జరగలేదు, చిన్న ఇబ్బంది ఏ మైనార్టీ సోదరుడికి సోదరి మనకి కలగలేదు. మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకున్న వ్యక్తిని నేను. మైనార్టీల సంక్షేమానికి పెద్దపీట వేశా. దుల్హన్ పథకం దాదాపు 200 పైసలకు ఒక్క రాయదుర్గం పట్టణంలోనే ఇప్పించాం. 50,000 రూపాయలు ఒక్కొక్క ఆడబిడ్డకు. మరి కన్నేకల్లులో ఇప్పించాం. ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేశాం. మసీదులకు మరమ్మతులకు డబ్బులు తీసుకొచ్చాం. షాదీఖానాలు కట్టించాం. ఈ షాదీఖానా నేను ఎంపీగా ఉన్నప్పుడు కట్టించిందే. మళ్ళా దీని గురించి, దీని అభివృద్ధికి ఎవరు కూడా శ్రద్ధ చూపలేదు. మళ్ళా మనం వచ్చి మైనార్టీలకు మంచి చేస్తాం తప్ప వీళ్ళెవరు ఈరోజు నాకు ప్రత్యర్థిగా మెట్టుగోవింద రెడ్డి ఉన్నాడు. 2004 నుంచి 9 వరకు అతనే ఎమ్మెల్యే, మళ్ళా 6 ఏళ్ళు ఎమ్మెల్సీ, 3 ఏళ్ళు ఏపీఐఐసీ చైర్మన్, 14 ఏళ్ళు పదవుల్లో ఉండి రాయదుర్గానికి వరగబెట్టింది శూన్యం, ఏమీ లేదు. మరి అట్లాంటి వ్యక్తిని ఓటేద్దామా అని మీరు ఆలోచన చేసుకోవాల్సిన సమయం వచ్చింది. నేను గెలిస్తే రాయదుర్గం బాగుంటుంది, ప్రజలందరూ కూడా బాగుపడతారు. మెట్టుగోవింద రెడ్డి గెలిస్తే ఆయన బాగుంటున్నాడు, ఆయన వ్యాపారం బాగుపడుతుంది. రాయదుర్గానికి కానీ రాయదుర్గం ప్రజలకు కానీ ఏమీ ఒరిగేది ఉండదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఈరోజు కేంద్రంలో బీజేపీతో మనం పొత్తు పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నామంటే జగన్మోహన్ రెడ్డి 12 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశాడు. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు. రేపొద్దున మీ అందరికీ మైనార్టీ సోదరి వాళ్ళందరికీ కూడా 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ నెలకు 1500 రూపాయలు డబ్బులు ఇస్తాం. 50 ఏళ్ళు నిండితే చాలు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. ఎంతమంది స్కూల్ పోయే పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు. ఇట్లా ఆర్టీసీ బస్సుల్లో మీరందరూ ఉచితంగా ప్రయాణం చేసుకోవచ్చు. ఇన్ని సౌకర్యాలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం. కేవలం రాష్ట్రాన్ని బతికించుకోవడానికి, రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవడానికి మాత్రమే మనం బీజేపీతో చేయగలుగుతాం తప్ప వేరే ఉద్దేశం కానీ ఆలోచన కానీ లేనే లేదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ నేను మైనార్టీల అభివృద్ధికి, సంక్షేమానికి ప్రత్యేకంగా మీలో ఒకటిగా పనిచేస్తా, మీ వాడిగా పనిచేస్తా, మీ పాలేరులాగా పనిచేస్తా తప్ప మరొకటి కాదు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు సైకిల్ గుర్తు పైన వేసి అఖండమైన మెజార్టీతో మమ్మల్ని ఇద్దరిని గెలిపించమని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సోదర భావంతో శాంతియుతంగా సహజంగా గడిపే విధానంగా ముందుకు సాగే పార్టీ. ఆ రకంగా మనం అందరినీ కూడా మత విశ్వాసాలకు ఎక్కడ ధోకా లేకుండా, ముస్లిం ఆలోచనలకు ఎక్కడ ధోకా లేకుండా, ముస్లిం మనోభావాలకు ఎక్కడ ధోకా లేకుండా, మత సామరస్యంతో లౌకిక వాదంతో రేపు భవిష్యత్తులో హిందూ ముస్లింలతో పాటు మనకి అన్నీ కూడా చేసే విధంగా చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకుపోతారనే విషయాన్ని ఈ సందర్భంగా గమనించాలి. ఈనాడు బీజేపీ గురించి చెబుతున్నారు. బీజేపీతో ఈనాడు తొత్తులుగా బీజేపీకి అనుకూలంగా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. 5 సంవత్సరాలుగా వాళ్ళ మీద ఉన్న కేసులు ఉన్నాయి, 20, 32 కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, అదే రకంగా IT కేసులు ఉన్నాయి, అదే రకంగా ఈడీ కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో 16 నెలలు జైల్లో ఉండి ఈనాడు మళ్ళీ జైల్లో పెడతారనే భయంతో బీజేపీ కాళ్ళ మీద పడి నొక్కుతూ ఈనాడు మళ్ళీ అరెస్ట్ కాకుండా ఉండే రకంగా బీజేపీకి సానుకూలంగా ఈ 5 సంవత్సరాలు ఉన్నది వైఎస్ఆర్సీపీ పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా మన ముస్లిం సోదరులు గమనించాలి. ఈనాడు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు పెట్టుకున్నా ఏనాడు మన మనోభావాలకు ఇబ్బంది లేదు. 4% రిజర్వేషన్ 100కి 100% అమలు చేసి తీరుతాం.
దుర్లభ పథకం 50,000ని ఈరోజు 1,00,000 రూపాయలు పెంచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా విదేశీ విద్య మళ్ళీ కొనసాగుతుంది. అదేవిధంగా మైనారిటీ సోదరుల కోసం ప్రత్యేకించి ఒక బడ్జెట్ కేటాయించి ప్రతి సంవత్సరం కూడా 1000 నుంచి 15,000 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం కూడా చేయబోతున్నారంటే నిజంగా ఎంత గర్వకారణంగా ఒకసారి గుర్తు చేసుకోకపోతున్నాను. ఇంత పెద్ద అమౌంట్ 1000 నుంచి 15,000 కోట్ల రూపాయలు కేవలం మైనారిటీ ముస్లిం సోదరుల కోసమే ఇవ్వబోతున్నారనే విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోనుకుంటున్నాను. అదేవిధంగా అందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి మౌజంకి ఇమాములు కూడా గతంలో 5,000 3,000 ఇస్తే ఇప్పుడు 10,000 5,000 రూపాయలు పెంచేటువంటి గౌరవం ఇవ్వబోతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత ఇస్మాయిల్ భాయ్, ఇస్మాయిల్ అహ్మద్, ఇర్షాద్ అహ్మద్. తర్వాత ఇలా గోల్డ్ అసలు ఎన్టీఆర్ పెట్టుకున్నటువంటి గారు. వాణి జమీర్ షాహిద్ అర్షద్ చేస్తుండాలి. తర్వాత మీరు చేయండి. కొద్దిగా వెనక్కి జరగండి. ఫోన్ కూడా జల్దీ. ఖోలో ఖోల్ కవర్ ఖోల్ ఖోల్ కవర్ ఖోలో. ఇప్పుడు జిలాన్ గారు, సాబిల్ ఓనర్ గారు సన్మానం చేస్తారు. ఆ బాబుకు.